హాయ్ అండి.
హాయ్ అండి.
పింఛన్ల పండగ అవ్వతాతలకు రాష్ట్రం అంతా ఈరోజు పండగ వాతావరణం నెలకొంది.
హ్మ్. హ్మ్.
అయిపోయింది, పింఛన్ల పంపిణీ అయిపోయింది.
అవును.
ఉదయం 6 గంటలకే మొదలైంది.
అవునండి.
ఇప్పుడు మనం వీడియో చేసే టైంకే అయిపోయింది.
అవును.
సో పెనుమాక గ్రామం నుంచి చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారు.
హ్మ్.
50 ఇళ్లలో ఆయనే పర్సనల్గా సొంతంగా తనే తిరిగి ప్రతి ఇంట్లోనూ ఆయన పింఛను అందజేయటం జరిగింది.
అవును.
7,000 రూపాయలు పింఛను ఇస్తానని చెప్పారు. 7,000 రూపాయలు అందించారు ఇంటింటికి.
అవునండి.
సో ఈ పింఛన్ల పండగ వాతావరణం మీద మీ విశ్లేషణ ఏంటి?
ఒక్కటండి, ఈరోజు రాష్ట్రంలో ఉన్న వృద్ధులు, వితంతువులు ఎవరైతే పెన్షన్ అందుకుంటున్నారో వాళ్ళందరూ కూడా కన్నీటి పర్యవంతం అవుతూ ఉన్నారు. నిజంగా ఈరోజు వాళ్ళు చాలా ఉద్యోగానికి లోనవుతున్నారండి.
కన్నీటి అంటే ఏడుస్తున్నారండి, దేనికండి? ఉద్వేగానికి. ఓకే
ఎందుకంటే అది ఆనంద బాష్పాలతో కూడినటువంటి కన్నీరు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారు గత ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి వాళ్ళని రక్త కన్నీరు పెట్టించాడు.
ఎస్.
మీరు చూస్తే ఏదైతే ఎన్నికల సమయంలో మీరు ఆ యొక్క వాలంటీర్లు లేకుండా చేసేసి, అదేవిధంగా వాళ్ళు బ్యాంకుల చుట్టూ తెప్పించుకొని అసలుకి బ్యాంకుల చుట్టూ చాలామంది చావు కారణమైన జగన్మోహన్ రెడ్డి ఈరోజు సిగ్గుపడాలి. ఈరోజు వీళ్ళందరూ కూడా ఎన్నో డౌట్లు, నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో బాలయ్యబాబు గారు వీళ్ళందరూ ఎన్నోసార్లు పలుమార్లు చెప్పడం జరిగింది. మీకు ఏప్రిల్ నుంచే వర్తింపజేస్తాం, 1000 రూపాయలు పెంచుతాం, 7000 రూపాయలు మీకు జూలైలో 1వ తారీఖున అందిస్తామని చెప్పడం జరిగింది.
అంటే ఏప్రిల్ నుంచి 3 నెలల బకాయిలు 1000 రూపాయలు చొప్పున 3,000, ఇది 4,000 పెంచుతానన్న 4,000 3,000.
ఏప్రిల్ 3, అవును, 1000 రూపాయలు, ఇది 4000, 4000, గతంలో ఉన్న 3000, ఇది మొత్తం పెంచేసి మీకు జూలై 1వ తారీఖు ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది.
ఎస్,
ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక ముఖ్యమంత్రి ఒక ఇంటికి వెళ్ళి పెన్షన్ లబ్ధిదారుడికి పెన్షన్ అందజేయించాడు. ఈరోజు రాష్ట్ర యొక్క వృద్ధులంతా కూడా చూస్తూ ఉన్నారు. చూసి ఈరోజు పట్టపగలే కన్నీటి పరిమితారు. నిజంగా దాని వెనక దాగున్నటువంటి వాస్తవం ఇది.
కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఓకే, మీరు కన్నీళ్ళు పెట్టుకున్నారంటే నేనేంటో అనుకున్నాను.
కన్నీళ్ళు పెట్టుకున్నారు. లేదు లేదు, నిజంగా 75 సంవత్సరాలు ఉన్న వయసు అండి ఈరోజు ముఖ్యమంత్రి ఆనంద బాష్పాలు.
లేదు, ఓకే, ఆనంద బాష్పాలు అనాలి. ఎస్
75 సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి ఉదయం 6ంటికి అండి, ఉదయం 6ంటికి వెళ్ళి లబ్ధిదారుంటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది.
ఎస్,
ఇది ఒక్కటి చాలదంటారా? రాష్ట్ర ప్రజల పట్ల ఆయనకున్న నిబద్ధత కానివ్వండి.
పెనుమాక గ్రామంలో ఇచ్చారు కదా.
పెనుమాక గ్రామంలో ఒక ఎస్టీ సామాజిక వర్గం చెందిన పాములు నాయక్ అనే వ్యక్తికి, అదేవిధంగా వాళ్ళ కూతురు కూడా అండి, ఆయనకేమో వృద్ధాప్య పెన్షను, వాళ్ళ కూతురికేమో వితంతు పెన్షన్ అండి.
Okay okay
7,000 రూపాయలు, 7,000 రూపాయలు సుమారుగా.
okay
అదేవిధంగా వాళ్ళ ఇంటి పరిస్థితి చూసి చెల్లించిపోయి ఈరోజు ఇల్లు కట్టిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ పిల్లల చదువు బాధ్యత కూడా తీసుకొని పిల్లలు బాగా చదివించండి, పిల్లలు వృద్ధిలోకి వస్తే ఆటోమేటిక్గా మీరు కూడా వృద్ధిలోకి వస్తారని వాళ్ళకి మంచి పనులు కూడా చెప్పడం జరిగిందండి.
ఓకే. సో ఇంకో పక్కన ఏంటంటే మచిలీపట్నంలో పర్వీన్ అనే ఒక పాప, 14 ఏళ్ల పాప, మతి స్థిమితం లేని పాప, పాపం పుట్టుకతోనే.
అవునండి.
ఆ పాపకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పింఛను ఏదో ఒక రీజన్లు చెప్పి ఆపేయటం జరిగింది, ఇవ్వలేదు.
అవునండి.
సో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి మచిలీపట్నం పర్యటనలో ఒక అప్లికేషన్ ఇవ్వటం జరిగింది బాబు గారిని కలిసి. అది ఈరోజు ఆయన ఆ రోజు ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా ఆ పాపకి 15,000 రూపాయల పింఛను శాంక్షన్ చేయటం జరిగింది.
ఓకే.
ఏం చెప్తారు దీని మీద?
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎన్నో లక్షల మంది పెన్షన్లు తొలగడం జరిగిందండి. ఎన్నో ఆంక్షలు పెట్టేసి మీకు కరెంట్ ఎక్కువ వస్తుంది, మీకు లేని భూమి కూడా ఉన్నట్టు చూపించేసి లక్షల పెన్షన్లు తొలగించేశారు.
అవును,
కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ గడిచిన ఏదైతే పెన్షన్లు తొలగించారో వాటిని కూడా యాడ్ చేసేసి ఈరోజు సుమారుగా 65 లక్షల పైచిలుకు పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. గతంలో లేని విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల పక్షాన ఉంటున్నారు. జనాల్ని, సాధారణ జనాల్ని కలుస్తూ ఉన్నారండి. ఈరోజు ఎవరైనా స్వేచ్ఛగా వెళ్ళి ఆయనకు అర్జీలు పెట్టుకునే పరిస్థితి ఉంది ఈరోజు, గతంలో ఎన్నడూ లేని విధంగా. ఈరోజు అందులో భాగమే మీరు చూస్తే ఈరోజు పర్వీన్ అనే ఆ యొక్క ఏదైతే మానసిక వైద్య సంబంధించిన,
ఆ మచిలీపట్నం ఫతుల్లాబాద్కి చెందిన పాప అంట, ముస్లిం మైనార్టీస్కి చెందిన పాప.
అవునండి, మతిల్లో ఆ యొక్క మైనార్టీకి సంబంధించిన వ్యక్తులు నేరుగా చంద్రబాబు నాయుడు గారిని కలిసి అర్జీ ఇవ్వడం జరిగిందండి. ఈరోజు నేరుగా ముఖ్యమంత్రిని కలిసే పరిస్థితి గతంలో ఉందంటారు అసలుకి?
ఓకే, లేదు.
ఇప్పుడు చూస్తే ప్రతి శనివారం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఎవరైనా వెళ్ళి కలవచ్చు.
ఓకే
ఈరోజు వాళ్ళ కొడుకు లోకేష్ గారు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు, వీళ్ళు కూడా నిర్వహిస్తున్నారు.
ఓకే.
అర్జీలు తీసుకునే కాదు వాటిని పరిష్కరిస్తున్నారు చెప్పడానికి ఈరోజు ఒక మంత్రి స్వయంగా వెళ్ళి 15,000 రూపాయలు పెన్షన్ అండి ఈరోజు.
మరో విషయం అండి, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 1850 కోట్లు పెన్షన్లకు అవుతాయి, నేను అప్పులు తెస్తున్నాను, తిప్పలు పడుతున్నాను, నేను ప్రజలకు చాలా ఘనమైన సేవ చేస్తున్నాను, నేను అవ్వదాతలకు పింఛన్లు ఇచ్చేస్తున్నాను అని చెప్పి 2000 పింఛన్లు 3000 చేయడానికి ఒక 5 సంవత్సరాలు డ్రామాలు ఆడాడు.
అవునండి.
సంవత్సరానికి 250 రూపాయల చొప్పున పెంచుకుంటూ వెళ్ళాడు.
అవునండి.
కానీ ఆ 1850 కోట్లు ఇవ్వడానికే జగన్మోహన్ రెడ్డి తలకిందులైపోయాడు. ఇప్పుడు మరి 1000 రూపాయలు పెంచి ఇవ్వటం వల్ల అదనపు భారం ఎంత పడుతుంది చంద్రబాబు నాయుడు గారి మీద? ఇది ఎలా ఇవ్వగలుగుతున్నారు ఈ పింఛను?
ఒక్కటండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో అప్పులు చేసి ఎన్నో ప్రజాధర ఏదైతే ధనం ఉందో వాటన్నింటి కూడా పూర్తిగా దుర్వినియోగం చేసి పక్కదారి పట్టించాడు ఎన్నో లక్షల కోట్లు. వాటిలో మీరు ప్రధానంగా చూస్తే ఈరోజు నేడు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్నటువంటి పెన్షన్లు 65 లక్షల పైచిలుకు పెన్షన్లు పంపిణీ చేస్తుంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో.
అవును,
దానికి గాను గతంలో జగన్మోహన్ రెడ్డి ఖర్చు చేసినటువంటి కోట్లు 1800 కోట్ల రూపాయలు.
ఎస్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 800 కోట్లు అదనంగా పెంచడం మొదలుపెట్టారో, ఏదైతే 1000 రూపాయలు అదనంగా పెంచడం ద్వారా 800 పైచిలు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం మీద అదనంగా భారం పడిపోతుంది.
అంటే 1000 రూపాయలు పెంచడం వల్ల. ఓకే,
రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే డౌట్ ఉత్పన్నం అవుతుంది ఈరోజు.
అంటే మొత్తం 2600 కోట్లు అయిందంటారు ఇప్పుడు.
2600 కోట్ల రూపాయలు సుమారుగా 1800 కోట్లకి అదనంగా 800 కోట్లు, 2600 కోట్లు.
ఓకే ఓకే.
ఈ అదనంగా పడినటువంటి డబ్బుని రాష్ట్ర ప్రభుత్వం ఎలా సమీకరిస్తుంది?
అవును, ఎలా సమీకరిస్తుంది, ఎలా అంటే ప్రభుత్వం వచ్చి 20 రోజులు కూడా అవ్వలేదు, ఎలా ఇవ్వగలుగుతున్నారు చంద్రబాబు గారు?
20 రోజులు. దీనికి పెద్ద లాజిక్ ఏం అవసరం లేదు, చిన్న ఉదాహరణ చాలండి.
చెప్పండి.
జగన్మోహన్ రెడ్డి ఎన్ని లక్షల కోట్లు పక్కదారి పట్టించాడో రెండు మీకు ఉదాహరణలు చూస్తాను.
అంటే దోచుకున్నాడా?
దోచుకున్నాడు ప్రభుత్వ సొమ్ము అండి.
ఓకే ఓకే, చెప్పండి.
చిన్న ఉదాహరణలు చూస్తాను. జగన్మోహన్ రెడ్డి ఇటీవలే ఆయన సెక్యూరిటీ నిమిత్తం ఆయన కుటుంబ సభ్యులకు కానివ్వండి, ఆయన ప్యాలెస్లకు సంబంధించి కానివ్వండి, అవసరం లేకపోయినా సెక్యూరిటీలు నిర్వహించి ఆ ప్రహరీ గోడ ఇంటి కూడా చూసి ఉంటారు.
అవును,
వీటన్నిటికి సంబంధించి 1000 మంది నియమించుకోవడం జరిగిందండి సెక్యూరిటీగా.
సెక్యూరిటీగా. ఇది గత 5 ఏళ్ళ నుంచి ఉందా సెక్యూరిటీ?
ఐదేళ్ల నుంచి సెక్యూరిటీ ఉంది. 1000 మంది ప్రభుత్వ సెక్యూరిటీ వాళ్ళందరూ కూడాను.
అవును
అదేవిధంగా సెక్యూరిటీకి అదనంగా ఫెన్సింగ్ నిమిత్తం, ఆ ఫెన్సింగే సుమారు 1.5 కోటి 2 కోట్లు ఏందో చూస్తున్నారు.
అవును
బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు 4-5 ఉన్నాయండి సుమారుగా, వాటికి 4-5 కోట్లు, అక్కడ 10 కోట్లు కనపడుతుంది.
అవును.
1000 మందికి సుమారు వాళ్ళకి జీతభత్యాలు వాళ్ళని మెయింటైన్ చేయడం కోసం సుమారుగా 500 కోట్ల పైచిలుకు అవుతుందని చెప్పేసి సంవత్సరానికి 1000 కోట్ల రూపాయలు వాళ్ళకి మెయింటెనెన్స్ సంబంధించి 5,000 కోట్లు.
కాదు, సంవత్సరానికి 1000 కోట్లు, అది 5 సంవత్సరాల్లో 5,000 కోట్లు.
ఇక్కడ మనకు అదనంగా భారం ఎంత పడిందండి పెన్షన్లకు సంబంధించి? 2,600 కోట్లు.
అవును,
ఓన్లీ జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీకి ఎంత అయిందండి ఈరోజు? 5,000 కోట్లు.
5,000 కోట్లు.
అందులో సగం బడ్జెట్ ఇటు పెట్టినా కూడా ఈరోజు ఎంతో పింఛన్లు పంపిణీ చేయొచ్చు ఎన్నో సంవత్సరాలకు సంబంధించి కూడా.
అవును, ఎస్ ఎస్
ఇంకోటి మీరు గమనిస్తే అండి, జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా ప్రజల డబ్బు దుర్వినియోగం చేసిన వాటిలో రంగులు, ఈరోజు రాష్ట్ర ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా? రంగులు వేయించింది సచివాలయాలకి, ప్రభుత్వ కార్యాలయాలకి, ఎక్కడ పడితే అక్కడ.
ఎస్, ఎక్కడ పడితే అక్కడ.
అది కూడా ప్రభుత్వ రంగులు కూడా కాదండి వేయించింది, వాళ్ళ పార్టీ రంగులు, వాళ్ళ పార్టీ రంగులు అయిపోయి దేవాలయాలు ఎక్కడ పడితే అక్కడ, ట్రాన్స్ఫారంకి, కరెంటు స్తంభాలకి, రోడ్లకి ఎక్కడ పడితే అక్కడ వేయించుకున్నారండి.
ఎస్, దేవాలయాల మీద కూడా వేశారు. ఎస్, వాటర్ ట్యాంకులు, ఓవర్ హెడ్ ట్యాంక్స్, వాటర్. అవును, ఎస్,
అదంతా ఎవరి సొమ్ము? ప్రభుత్వ సొమ్ము కాదంటారా? ఒక్కొక్క పెయింట్ వాటికి సంబంధించి ఎంత అయిందంటారు? అప్పుడు ప్రభుత్వ హైకోర్టు తిట్టలేదంటారా?
అప్పుడు
సుమారుగా 2,000 నుంచి 3,000 కోట్లు అయింది కేవలం రంగులు వేయడానికి.
రంగులు వేయటానికి.
పింఛన్లు వేయడానికి ఎంత అయింది ఈరోజు? 2,500 కోట్లు.
ఎస్
2,500 కోట్లు ప్రజలకు పంపిణీ చేసే డబ్బులు ఎక్కడా? అదేవిధంగా కేవలం ఆయన పార్టీ రంగులు వేయించుకోవడానికి 3,000 కోట్లు ఎక్కడా?
ఎస్, మళ్ళీ అదే రంగుల్ని హైకోర్టు మొట్టికాయలు వేయటం వల్ల మళ్ళీ వైట్ పెయింట్లు వేశారు, మళ్ళీ 3,000 కోట్లు ఖర్చు పెట్టి.
ఈ తేడా తెలియదంటారా? ఇంకోటి గమనించాలి, ఆయన రంగులు వేయించడానికి 3,000 కోట్లేంది, తీపిచ్చడానికి 3,000 కోట్లేంది.
ఎస్
హైకోర్టు ముట్టికాయలు వేయని మాట వాస్తవం అంటారా?
ఎస్
హైకోర్టు ప్రభుత్వ భవనాలకి మీ పార్టీ రంగులు ఎలా వేస్తారు?
yes
అసలు రంగులేమని ఎవరు చెప్పారు? ఇమీడియట్గా తీపిచ్చనని చెప్పింది.
yes,
వేయడానికి వాళ్ళు 3 రంగులు వేయడానికి 3,000 కోట్లు, తీయడానికి తెల్ల కలర్ వేయాలిగా, మళ్ళీ వైట్ కలర్ వేయడానికి ఒక 3,000 కోట్లు.
okay, yes, అవును అవును,
వేయడానికి ఎంత అవుతుందో తీయడానికి కూడా అంతే ఖర్చు అవుతుంది కదా, ఆ డబ్బులు కూడా అంతే అవుతాయి కదా.
అంతే ఖర్చు అవుతుంది. ఎస్ ఎస్, అవును,
అదో 3,000 కోట్లు, ఇదో 3,000 కోట్లు, 6,000 కోట్లు. పెన్షన్ ఎంత? 2,600 కోట్లు.
అంతే.
ఇంకో అతి ముఖ్యమైందండి, ప్రధానంగా సాక్షి పేపరు.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఏదైతే ఆయన బినామీగా, ఏదైతే ఆయన భార్య గారు యొక్క భారతిరెడ్డి గారు చైర్మన్గా ఉన్న సాక్షి పేపర్కి ఈరోజు వాలంటీర్లు కానివ్వండి, సచివాలయ ఉద్యోగస్తులు కానివ్వండి, సచివాలయ ఆఫీసులు కానివ్వండి, ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వండి, వాటన్నిటికీ కూడా సాక్షి పేపరే వాడాలని చెప్పేసి, వేపించుకోవాలని చెప్పేసి సుమారు 1000 కోట్ల రూపాయలు ప్రభుత్వ డబ్బు సాక్షి మీడియాకి చెల్లించిన మాట వాస్తవం కాదంటారా?
అవును. ఎస్. అవును.
కేవలం వేపించుకోవాలని చెప్పేసి ఒక జీవో తీసుకొచ్చారండి.
అవును.
ప్రజలు ఏ వార్తలు చదవాలో కూడా వీళ్ళే డిసైడ్ చేస్తారా? డబ్బులు ప్రజాధనం ఇస్తారా మీరు ఈరోజు? కేవలం వాళ్ళ కంపెనీకి పెట్టుకోవడానికి అని చెప్పిన వాస్తవం కాదా? అదే 1000 కోట్లు ఇక్కడ పెడితే కనపట్లేదు ఈరోజు.
Yes, correct. Yes.
కేవలం ఈ ఒక్కరోజే చంద్రబాబు నాయుడు గారు 7,000 పెన్షన్ తద్వారా రాష్ట్రం మొత్తం 4,500 కోట్లు ఒక్కరోజు. గతంలో ఎప్పుడు జరగలేదు, ఏ ప్రభుత్వం కూడా ఇంత పంపిణీ చేయలేదు ప్రజలకు సంబంధించి. పెన్షన్లు 4,500 కోట్లు పంపిణీ చేశారు. ఈయన ఒక్క సంవత్సర కాలంలో సాక్షికి చెల్లించిన చెల్లింపులు 4,500 కోట్లు.
Yes.
అదేవిధంగా సర్క్యులేషన్ సంబంధించి ఈరోజు ఏదైతే పేపర్లు ఉన్నాయో ఈ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించి యాడ్స్ ఇవ్వాలంటే సర్క్యులేషన్ చూస్తూ ఉంటారు, ఏ పేపర్కి ఎంత సర్క్యులేషన్ ఉందని చెప్పేసి.
అవును. ఎస్.
సాధారణంగా మనం చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ఈనాడు కానివ్వండి, TV5, Andhra Jyothi, Andhra paper వీటికి సంబంధించి సర్క్యులేషన్ ఎక్కువ ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చాక సర్క్యులేషన్ సాక్షి పేపర్ చూసేవాళ్ళు లేరండి ఈరోజు.
ఎస్.
కానీ సర్క్యులేషన్ ఏదో విధంగా పెంచుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రిగా అడ్డదారులు దొక్కేసి ఈరోజు సర్క్యులేషన్ కోసము ఏదైతే ప్రభుత్వ పథకాలు ఏదైతే బటన్ నొక్కే ఉన్నాయో బటన్ నొక్కేదానికి కూడా ప్రతిసారి బటన్ నొక్కేదానికి కూడా సాక్షి పేపర్కి యాడ్ ఇవ్వడం ఫ్రంట్ పేజ్లో ఇన్ని వేల కోట్లు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పంపిణీ చేస్తున్నారు అని కేవలం ఆల్రెడీ వాళ్ళ పేపర్ సర్క్యులేషన్ ఉన్నప్పుడు కూడా పెంచుకోవాలని చెప్పేసి అనధికారికంగా మరో 500 నుంచి 1000 కోట్లు చెల్లించేసి సర్క్యులేషన్ ఇంత ఉందని చెప్పేసి మళ్ళీ ప్రభుత్వ ఖాతాల నుంచి మళ్ళీ ఒక 1000 కోట్లు ట్రాన్స్ఫర్.
ఎస్. మరి ఇంకో కథనం కూడా అంతకుముందు మనం వినున్నామండి, వీడియోలు కూడా చేస్తున్నాం. ఈ బటన్ నొక్కడం అనేది 276 సార్లు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఒక్కొక్క బటన్ నొక్కుడికి ఒక్కొక్క సభ పెట్టి ప్రజలందరినీ తోలుకొచ్చి పెట్టిన ఖర్చు ఒక్కొక్క సభకి 150 కోట్లు ఖర్చు పెట్టారు. సో ఈ 276 సార్లు బటన్ నొక్కడానికి 151 కోట్లు చొప్పున దాదాపు అది 30,000 కోట్లు ఖర్చు పెట్టారు అప్పుడు.
ఒక్కటి గమనించాలి మీరు ఇక్కడ, ఆ 276 సార్లు బటన్ నొక్కారు అంటున్నారు కదా, ఒక్క బటన్ ఎన్నిసార్లు నొక్కారండి ఈరోజు? పెట్టిన పథకమే మళ్ళీ బటన్ నొక్కడం.
ఎస్.
ఈ సంవత్సరం అమ్మఒడి పెట్టారా, మళ్ళీ వచ్చే సంవత్సరం అదే అమ్మఒడి, మళ్ళీ అదే మీటింగు, లక్షల మంది జనాలు పోగేసుకురావడం.
అవును.
ఆర్టీసీకి ఎంత డబ్బు నష్టం అండి, ఆర్టీసీకి ఎంత బకాయిలు చెల్లించాలి, ఆ పెట్టి నిర్వహణ ఏంటి? ఆయన ఒక్కసారిగా మంగళగిరి ఏదైతే తాడేపల్లి నివాసం నుంచి పక్కన గుంటూరుకి వెళ్ళడానికి ఆ యొక్క హెలిప్యాడ్ ఖర్చు కానివ్వండి, ఆ యొక్క సెక్యూరిటీ మెయింటెనెన్స్ ఖర్చు కానివ్వండి, ఒక్కసారి బయటకు వస్తే 60 కోట్లు అంట.
ఎస్.
మరి
సో వేల కోట్లు ఆ డబ్బంతా ప్రభుత్వ ధనం వృధా అయిపోయింది
అసలుకి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఖర్చుల నిమిత్తం వేల కోట్లు ఖర్చు పెడితే లేనిది, ఆ వేల కోట్లు ఖర్చు ఏదైతుందో దాన్ని మొత్తం పేద ప్రజలకి, అవ్వాతాతలకి, ప్రభుత్వ పథకాలకి మళ్ళిస్తే ఎందుకు అప్పులు అవుతాయండి రాష్ట్రానికి?
అవ్వాతాతలకి. ఎస్. ఎస్.
అప్పు చేయాల్సిన కర్మ ఏంటి?
ఇంకొకటి కూడా మొన్న ఒక కథనం వచ్చిందండి. ఆయన ఎలక్ట్రానిక్ డిజిటల్ మీడియా అని చెప్పి దాంట్లో ప్రైవేట్ సైన్యాన్ని ఒక 1000 మందిని, digital Corporation of Andhra Pradesh 1000 మంది ప్రైవేట్ సైన్యాన్ని రిక్రూట్ చేసుకొని దాని ద్వారా సంవత్సరానికి 2000 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టారు ప్రభుత్వ సొమ్ముని అంటారు.
Digital corporation of Andhra Pradesh. అవును. ఒకటి, ఆ వ్యక్తులంతా కూడా కేవలం ఆయన పార్టీకి చెందిన కార్యకర్తలు అని చెప్పేసి ఈరోజు సిఐడి కూడా తేల్చి చెప్పడం జరిగింది.
సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలో.
ఈరోజు కేవలం సజ్జల భార్గవరెడ్డి గారు కానివ్వండి, సజ్జల రామకృష్ణ రెడ్డి వాళ్ళ తాలూకా వ్యక్తులు. ఈరోజు వాళ్ళు ప్రభుత్వ అధికారులు ఉంది ఎంతమంది ఉంది ఉద్యోగస్తులు దాంట్లో 350 మంది 400 మంది ఉన్నారని చెప్పేసి వాస్తవాలు చెబుతూ ఉన్నారు.
అవును.
400 మందికి సంవత్సరానికి 2000 కోట్లు ఎంత దారుణం అండి ఈరోజు.
ఎవరు సొమ్ము అనుకుంటారు? అదంతా ప్రజల సొమ్ము అనుకుంటారా?
అవన్నీ సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారాలకి చేయటానికి వాడుకున్నారంట వాళ్ళందరినీ.
అదంతా కూడా ఏమన్నా ప్రభుత్వానికి ఏమన్నా లబ్ధి చెందే పనులు అంటారా? పేద ప్రజలకు లబ్ధి చెందే పనులు అంటారా?
కాదు కాదు,
ఇలా పెన్షన్లు అప్పచెప్పే పనులు అంటారా?
ఎస్, కాదు,
కేవలం కాదండి. విపక్షాల మీద, విపక్షాల కుటుంబాల మీద, వాళ్ళ వ్యక్తిగత జీవితాల మీద పోస్టింగ్ వేయడానికి సంబంధించినటువంటి బ్యాచ్ ఆ బ్యాచ్ అంతా కూడా ఈరోజు కేవలం విషయం చంపడానికి, వ్యక్తిగతంగా వాళ్ళు దూషించడానికి, పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద తీవ్ర విమర్శలు చేయడానికి, ఫేక్ మార్ఫింగ్లు చేయడానికి, కుటుంబాలని చిందరవందరం చేయడానికి, అవన్నీ కూడా ఒక మాటలో చెప్పాలంటే ఏదో రాజకీయాలకు సంబంధించి న్యూట్రల్ వ్యక్తులను కూడా తిట్టడానికి 2000 కోట్లు అండి ప్రజల డబ్బు.
విషయం చిమ్మటానికి ఫేక్ ప్రచారాలు. Yes yes yes, okay okay. ఇప్పుడు మీరు చెప్తుందంతా వింటుంటే ఈ డబ్బంతా పెడితే ఈ 65 లక్షల మంది ఏంటంటే దాదాపు 3 కోట్ల మందికి అవ్వతాతలకి పింఛన్ ఇచ్చేయచ్చు.
అసలు 65 లక్షలు కోదండి ఈరోజు చెబుతా ఉన్నారు, 2 కోట్ల వరకు ఈరోజు ఏదైతే ఈయన జగన్ వ్యక్తిగత ఖర్చులు పెట్టిన దానికి నిమిత్తం అది కేవలం ప్రభుత్వ ఖజానాలో ఉంచితే మాత్రము 65 లక్షల మందికి కాదు, 2 కోట్ల నుంచి 3 కోట్ల వరకు జనాభాకి పెన్షన్ పంపిణీ చేయొచ్చు.
అవ్వాతాతలు ఉండాలా కానీ ఆంధ్రప్రదేశ్లో 3 కోట్ల మందికైనా పెన్షన్లు ఇవ్వచ్చు అంటారు.
అసలు రాష్ట్రంలో పేదరికం అనేది ఉండదు, 100కి 100% అప్పు చేసే పరిస్థితి ఉండదు.
Yes, okay, yes yes yes,
ఈ లెక్కలు చెప్పిన మాట వాస్తవం కాదంటారు. ఈ లెక్కలన్నీ జరిగిన మాటలు. ఇన్ని వేల కోట్లు పక్కదారి పట్టించకుండా ప్రభుత్వం కోసం ఉపయోగిస్తే 100కి 100% 1వ తారీఖు జీతాల కోసం దేనికోసం రాష్ట్రం అప్పు చేసిన విధానం అవసరం ఉండదు ఖచ్చితంగా.
ఓకే అండి. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది. మీరు ముందు అవ్వాతాతలందరినీ కన్నీరు పెట్టించారంటే నేను పింఛన్లు అందజేయలేకపోయారా అనుకున్నాను నేను.
ఎన్ని బాధలు పెట్టారండి జగన్మోహన్ రెడ్డి గారు, మర్చిపోతారా?
అవును అవును,
ఎన్ని బాధలు పెట్టారు ఈరోజు, ఎంతమంది చావులు కారణం జగన్మోహన్ రెడ్డి గారు. అసలు కిస్తరో లేదని వాళ్ళు కూడా ఎంతో భయభ్రాంతులకు గురారు. కానీ వాళ్ళు ఆలోచించింది ఒకటే, మాకు డబ్బులు చంద్రబాబు నాయుడు ఇస్తారని మాకు తెలుసు, కానీ డబ్బులు కాదు ముఖ్యం, మా బిడ్డల భవిష్యత్తు ముఖ్యం.
ఎస్.
ఈరోజు వాళ్ళు ఎవరైతే వాళ్ళ బిడ్డలు ఉన్నారో పాచి పనుల కోసం పక్క రాష్ట్రాలకు వెళ్ళి పొరుగు పనులు చేసుకుంటూ ఉన్నారు ఈరోజు. అదే వాళ్ళ మహిళలు ఎవరైతే ఉన్నారో ఇరుగింట్లో పొరుగింట్లో పని చేసుకుని పోతున్నారు. మా భవిష్యత్తులు బాగుపడాలి, మాకు కావాల్సిన డబ్బులు కూడా కాదు. చంద్రబాబు నాయుడు గారు గెలిస్తేనే మాత్రం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మరి ముఖ్యంగా మా కుటుంబం కూడా అభివృద్ధి చెందుతుంది, పేదలకు లబ్ధి చేరుతూ ఉంది ఈరోజు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో భావించి, అందుకని చంద్రబాబు నాయుడు గారికి ఓటేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా
అంటే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని బెదిరించడం కూడా జరిగింది. మీరు కనుక మా పార్టీకి కనుక ఓటేయకపోతే, నాకు కనుక ఓటేయకపోతే మీకు పింఛన్లు ఆగిపోతాయి, మీకు పింఛన్లు రావు, చంద్రబాబు నాయుడు పింఛన్లు ఇవ్వడని చెప్పి కూడా బెదిరించారు.
బెదిరించారు, మోసం చేశారు. 250 సంవత్సరం పట్టింది కదండి, 5 సంవత్సరాలు పట్టింది కదండి, సంవత్సరం 250.
పట్టింది.
అదే మేనిఫెస్టోలో పెట్టారు మరి జగన్మోహన్ రెడ్డి గారు, అదే మేనిఫెస్టోలో పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాలు వాళ్ళని నానా పాటలు ఇబ్బంది పెట్టి, వాళ్ళ పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టి ఎవరికి మేలు చేకూర్చారండి ఈరోజు?
ఎస్
అవ్వాతాతలు ఏం గమనించట్లేదు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఓటుతో సరైన విధంగా బుద్ధి చెప్పలేదంటారు ఈరోజు.
ఎస్
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క అప్పట్లో చీఫ్ సెక్రటరీకి పనిచేసే జవహర్ రెడ్డి కూడా ప్రత్యేకంగా కుట్రలు బన్ని వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టేసి, సచివాలయ అధికారిని పక్కన పెట్టేసి బ్యాంకుల దగ్గర పోయి తీసుకుంటే తీసుకుని లేకపోతే లేదన్నారు.
ఎస్,
ఎండ ఏది బాగా సమ్మర్ సీజను, ఎండాకాలంలో వాళ్ళు ఎంత ప్రాణాలండి వాళ్ళవి.
వాళ్ళు మంచాల మీద కూర్చోబెట్టి ఎండల్లో మే నెలలో.
70-80 సంవత్సరాల వాళ్ళు అంత మన్నుటెండలో ఎండలు ఏ విధంగా ఉన్నాయి గడిచిన ఎండాకాలంలో అండి, ఎంతమంది రాలిపోయారండి చివురు రాగుల్లాగా.
అవును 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 అవును.
ఆ మాత్రం కనికరం లేదా జగన్మోహన్ రెడ్డి గారికి?
ఎస్
కానీ వృద్ధులు కూడా ఈరోజు మేలుకొని పూర్తిగా ఈరోజు ఎంతో కన్నీటి పర్యంతం అవుతున్నారు.
ఎస్
ఇటువంటి వ్యక్తికి ఓటేసి నిజంగా చాలా మేలు చేసుకున్నాం మేము.
ఎస్.
చంద్రబాబు నాయుడు గారు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి అని వాళ్ళకు కూడా తెలిసింది వాస్తవాలు. ఈరోజు కేవలం తెలుసుకోవచ్చు.
సో అది కన్నీరు కాదు, ఆనంద బాష్పాలు అంటారు.
100కి 100% ఆనంద బాష్పాలు.
ఇంకొక ముఖ్య విషయం అండి, గత ఎన్నికలకు ముందు వాలంటీర్లతో పింఛన్లు ఇవ్వడానికి వీల్లేదని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆర్డర్స్ వేసింది.
అవును.
సో వాలంటీర్స్ లేకపోతే పింఛన్లు ఇవ్వటానికి అవ్వదని చెప్పి మీరు చెప్పారు. చాలామంది అవ్వతాతలను చంపేశారు, డ్రామాలు ఆడారు, నాటకాలు ఆడారని. మరి ఇప్పుడు వాలంటీర్స్ లేకుండానే చంద్రబాబు నాయుడు పింఛన్లు పంపిణీ చేయటం జరిగింది.
అసలు వాలంటీర్స్ వ్యవస్థ లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం పథకానికి సంబంధించి పనులు ఉండవండి. వాలంటీర్ వ్యవస్థ లేనప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పనులు చేయలేదంటారా? పెన్షన్లు అందివ్వలేదంటారా?
ఎస్.
కేవలం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇన్ని లక్షల మంది ఉన్నారండి ఈరోజు సచివాలయ వ్యవస్థ ఉద్యోగస్తులు లేరా వీళ్ళందరూ కూడా.
అవును అవును.
అప్పట్లో గతంలో జన్మభూమి కమిటీలు ఆ యొక్క ఇంటికి దగ్గరలో ఏదైతే పంచిన మాట వాస్తవం కాదంటారా?
ఎస్
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదో ప్రగల్భాలు పలుకుకోవడానికి, ఏది చెప్పుకోవడానికి లేక ఈరోజు ఏదైతే ఉందో వాలంటీర్ వ్యవస్థ లేకపోతే ఇంకా ప్రభుత్వం పనిచేయదు, ప్రభుత్వం ముందుకెళ్ళదు అని ఏదో వాళ్ళు ఏదో అపోహలో ఉన్నారు. కానీ చేసి చూపించాడు ఈరోజు.
ఎస్.
ఈరోజు ప్రతి ప్రభుత్వ అధికారిని, ప్రభుత్వ ఉద్యోగిని పేదవాడి ఇంటి ముందు నిలబెట్టి, ప్రతి ఎమ్మెల్యేని, ప్రతి మంత్రిని పేదవాడి ఇంటి ముందు నుంచోబెట్టాడు.
ప్రతి ఎమ్మెల్యే కూడా, ప్రతి. ఎస్
ఏదో వాలంటీర్ నుంచోబెట్టిన మాట కాదండి, మంత్రిని సైతం ఇంటి ముందు తీసుకెళ్ళి నుంచోబెట్టినాడు.
ఎస్. నిలబెట్టారు. అవును.
అది చంద్రబాబు నాయుడు గారి పాలన అంటే.
Yes yes
దీన్ని బట్టి అర్థం చేసుకున్నారు. volunteer ఎవరండి ఈరోజు పంచడం ద్వారా? ఈరోజు వాళ్ళంతా ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలు. ఈరోజు గతంలో కూడా వాళ్ళందరూ కూడా ఏదో ప్రభుత్వాన్ని కొమ్ము కాసినటువంటి వ్యక్తులు.
yes
కానీ నాయకుడు అనేవాడు ప్రజలకు చేరువలో ఉండాలి.
yes
ఏదో వాలంటీర్లో వేరే వేరే వ్యక్తి కాదు, ప్రభుత్వ అధికారులు. ఈరోజు వాలంటీర్లు ప్రభుత్వ అధికారుల, ప్రభుత్వ ఉద్యోగస్తులు వాళ్ళు ఏమన్నా అసలు వాళ్ళకి ఏం సంబంధం? ఈరోజు ఏదో పెన్షన్లు ఏదో పంచి వాళ్ళు ఓట్లు వేయించుకోవడానికి 12 భాగంలో తప్పితే దానివల్ల కాకుండా ఈరోజు నాయకుడిని పేదోడి ఇంటి ముందు నిలబెట్టాడంటే ఆయన కార్యదర్శనకి ఏ విధంగా ఉందనేది అర్థం చేసుకోవచ్చు మనం.
yes. అవునండి, చూసామండి గత ఎన్నికల్లో వాలంటీర్లు అందరూ కూడా ప్రజల్ని బెదిరించడం, పథకాలు రావని చెప్పి, అయినా కూడా ప్రజలందరూ తెలుగుదేశం ప్రభుత్వానికే మద్దతు ఇవ్వటం, కూటమిని గెలిపించుకోవటం. ఆ తర్వాత విచిత్రం ఏంటంటే వాలంటీర్లు అందరూ కూడా కూటమికే చాలా వరకు, అంటే 2,35,000 మంది వాలంటీర్స్లో దాదాపు 1,35,000 మంది వాలంటీర్స్ కూటమి ప్రభుత్వాన్ని గెలుపుకే పనిచేశారని.
రిజిగ్నేషన్ కూడా పెట్టలేదు వాళ్ళు.
ఎస్, రిజిగ్నేషన్ పెట్టలేదు,
వైకాపా నాయకులు మీరు రాజీనామా చేయండి, మీరు రాజీనామా చేయండి అంటే 100కి 70% వాళ్ళకి రాజీనామా చేయలేదు.
చేయలేదు.
అంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కదా, వాళ్ళకు నిజాలు తెలియమంటారా?
ఎస్ ఎస్
గత 5 ఏళ్లలో వాళ్ళు చేసిన సేవలు మర్చిపోతారంటారా?
ఎస్
కరోనా టైంలో కూడా సేవలు చేశారండి.
ఎస్.
ఈయన ఏ విధంగా నియమించినప్పటికీ వాళ్ళని వాడుకున్న మాట వాస్తవం, డబ్బులు ఇవ్వని మాట వాస్తవం. 5,000 ఇస్తామని చెప్పి 2-3 నెలలు బకాయిలు వేయకపోవడం, ఇప్పటికి చాలా మంది వాళ్ళకి పెండింగ్ బకాయిలు రావాలి వాళ్ళందరూ కూడా.
ఉన్నాయి.
మరి వాళ్ళందరూ మర్చిపోతారా?
సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు కూటమికే సపోర్టుగా అండగా నిలబడ్డారు.
చదువుకున్న వ్యక్తులు వాళ్ళు సపోర్ట్ చేశారు.
కూటమి గెలుపులో వాళ్ళ పాత్ర కూడా ఉంది, ముఖ్య పాత్ర వాలంటీర్లు కూడా.
అవును అవును
వాలంటీర్ల భవిష్యత్తు కూడా చక్కగా ఉండేలా చూసుకుంటామని చెప్పి చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మాట ఇవ్వటం జరిగింది.
అవును.
సో అన్ని రాష్ట్రానికి మంచి రోజులు వచ్చినాయండి. అవ్వతాతలు ఈరోజు ఆనంద బాష్పాలు, కన్నీరు కన్నీరు రూపంలో చూపించుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారండి.
ఆనంద్ భాష అవును
మనం కూడా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి పాలన ఇలా కంటిన్యూ చేయాలని, ఈ రామరాజ్యం చంద్రబాబు గారి పాలనలో సుభిష్టంగా ఉండాలి ఆంధ్ర రాష్ట్రం, మనకి ఆయన్ని వేడుకుంటూ ఈ వీడియో ముగిద్దామండి.
అవును అవునండి, ఖచ్చితంగా. ధన్యవాదాలు.
ఓకే అండి.